ఉచితంగా ఇసుక వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళి వాళ్ళు ఏ వెహికల్లో తెచ్చుకోండి ఆ వెహికల్లో అక్కడ నమోదు చేసుకుని అక్కడ రైజ్ కట్టుకుని లోడింగ్ చార్జ్ కట్టుకుని డైరెక్ట్గా వాళ్ళు శాండ్ తెచ్చుకొని పని చేసుకోవచ్చు గత ప్రభుత్వం అయితే ఆన్లైన్లో కట్టాలి వాడు ఎప్పుడు పిలుస్తాడో తెలీదు ఆ సైట్ ఏమో ఇప్పుడు అలా చిటుకమనే ఆన్ అయినట్టు ఆన్ అయినది చిటుకమని ఎగిరిపోయేది ఈ బ్లాక్ మార్కెట్లో ఎత్తుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చేది నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు టన్నసుక నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు కొనుక్కోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చేది మరి ట్రాన్స్పోర్టేషన్ ఏమైనా కష్ట కానీ ఇవాళ ఒక్క పైసా కూడా ప్రభుత్వం వసూలు చేయకుండా ఫ్రీగా శాండిస్తూ ఉంది కన్స్ట్రక్షన్ ఇవాళ చాలా వేగవంతంగా పరిగెట్టడానికి చాలా అవకాశాలు ఉన్నాయి ఇది చాలా శుభ పరిణామాన్ని కూడా తెలియజేసుకుంటూ గైడ్లైన్స్ అన్ని కూడా రేపేళ్ళలో మొత్తం కూడా నిన్ననే వీడియో కాన్ఫరెన్స్లో అధికారులందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది రీచ్ ఐడెంటిఫై చేశారు దాదాపు నలభై మూడు లక్షల టన్నుల శాండ్ ఇవాళ అవైలబుల్గా ఉంది ఇది కాకుండా నదుల్లో ఉన్నటువంటి ఏదైతే షిల్ట్ ఉందో ఆ షిల్ట్ కూడా తీసేదానికి అవకాశం ఉంది మొత్తం ఒక కోటి టన్నుల శాండ్ని రాబోయే మూడు నెలల్లో ప్రజలకు అందుబాటులో ఉంచాలనేది రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం దానికి తగిన విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది కాదండి స్టాక్ పాయింట్స్ ఉన్నాయి వన్ ట్వంటీ స్టాక్ పాయింట్స్ని వాళ్ళు ఐడెంటిఫై చేయడం వన్ ట్వంటీ స్టాక్ పాయింట్స్లో ఇవాళ శాండ్ అవైలబుల్ ఉంది అక్కడ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు బట్టి అది అక్కడ ఉన్నటువంటి ఏడీలు డీడీలు దాన్ని ఎస్టిమేట్ చేయడం జరిగింది ఎంత ఉంది అనేది దాన్ని ఇమీడియట్గా రేపటి నుంచి లేకపోతే ఎల్లుండి నుంచో దాన్ని ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం రిలీజ్ చేయడం జరుగుతుంది